సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పాను. అది విశ్వాసం. ఏది? అప్పుడు రక్షించిన దేవుడు ఇప్పుడు శత్రువు చేతిలో నుండి కూడా నన్ను రక్షిస్తాడు. దానివల్ల ఏమవుతుంది? సున్నతి లేని ఫిలిష్తీయుల దగ్గర నా ప్రభు గణపరచబడతాడు. యుద్ధము యెహోవాది. ఆ కాన్ఫిడెన్స్తో చెప్తున్నాడు. ఆ ముందు వాళ్ళ అన్నయ్యతో యుద్ధం చేసే అవకాశం వచ్చింది. వాళ్ళ అన్నయ్య దగ్గర సింహం నోటి నుండి రక్షించాడు నన్ను, ఎలుగుబంటి చేతిలో నుంచి రక్షించాడు, కాబట్టి నువ్వు నన్ను అనడానికి ఎక్కడ సరిపోతావని వాళ్ళ అన్నయ్యతో దెబ్బలాడలేదు. ఏదో ముప్పై ఇరవై ఎనిమిదో వచనంలో నా యుద్ధం మా అన్నయ్యతో కాదు, నా యుద్ధం ఎవరితో? గొలియాతుతో. అన్నయ్యతో యుద్ధం ఆడడానికి దేవుని యొక్క చిత్తము సెట్ అవదు. అన్నయ్యతోటి సింహం నోటి నుండి రక్షించిన దేవుడు, ఎలుగుబంటి నోటి నుండి రక్షించిన దేవుడు, నా దేవుడు నీ దగ్గర నుంచి కూడా నన్ను రక్షిస్తాడు రా నా అన్నయ్య మీదకి దెబ్బలాటకి వెళ్ళడానికి అది విశ్వాసం అవదు. ఏది విశ్వాసం? గొలియాతు మీదకి వెళ్ళడం విశ్వాసం. అది దేవుని యొక్క విధానం. సో కాబట్టి విశ్వాసం అంటే దేవుడు నన్ను పలానా టైంలో రక్షించాడు కాబట్టి, పలానా టైంలో రక్షించాడు కాబట్టి ఆ వాగ్దానాలు బేస్ చేసుకుని ముందుకెళ్ళాలి. కానీ ఆ వాగ్దానాలు ఎక్కడ చెల్లుతాయో అక్కడ చెల్లుతాయి. కాబట్టి ఇదిగో జ్వాలలు నన్ను కాల్చజాలవు, లేకపోతే నీళ్లు నన్ను ముంచేవని చాలామంది నీటిలోకి వెళ్ళి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారండి. కొంతమంది మిషనరీలు సవాల్ చేసి, అది కాదు, తోమా గారు భారతదేశం వచ్చినప్పుడు ఒకటో శతాబ్దంలో వాళ్ళ సవాల్ ఇది నీళ్లు సూర్యుడికి అర్పిస్తా ఉంటే ఈయన నవ్వాడంట. అప్పుడు వాళ్ళు సవాల్ చేసినారు, ఏ ఏమైంది నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అంటే, మరి నీళ్లు మీరు ఇచ్చారు కదా మళ్ళీ కింద ఎందుకు పడిపోతున్నాయి, మరి నీ దేవుడు తీసుకుంటాడంటే ఆయన వేసినాడు, అవి కిందకి రాలేదు. సో కాబట్టి మన అందరూ వెళ్ళి చర్చిలో అందరూ వెళ్ళి ఇలా పైకి ఎత్తామేంటి? విషయం అది కాదు. అక్కడ అక్కడ ఏ సందర్భం, ఆయన ఎందుకు వాళ్ళని సవాలు చేశాడు, దేవుడు నడిపింపు, ఇవన్నీ ఉంటాయి. అంటే ఈ కాలంలో రెండు రెండు వేల సంవత్సరాల క్రితం చేసిన దేవుడు ఇప్పుడు నీళ్లు పైకి తీసుకోవడా అంటే అది there are no right answers for the wrong questions అనమాట. తప్పుడు ప్రశ్నలకి రైట్ ఆన్సర్లు ఎక్కడొస్తాయి? సో మా దేవుడు రక్షించకపోయినా ఆయన సమర్థుడే, కాబట్టి ఆయన ఆజ్ఞకు మేము లోబడాలి.